హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు పెద్ద చిక్కుడుకాయతో మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే చాలా పెద్దగా ఉంది చూడండి. నేనైతే ఈ చిక్కుడుకాయతోటి నేను రసం పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ చిక్కుడుకాయని కొంచెం సాల్ట్ వేసిన వాటర్లో ఈ విధంగా నేను శుభ్రంగా కడిగేస్తున్నాను. మనము కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి మనం క్లీన్ చేసుకుంటే మనకి కూరగాయలు అనేది ఫ్రెష్గా చాలా బాగుంటాయి. నేనైతే సాల్ట్ వేసిన వాటర్లో ఈ విధంగా నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ చిక్కుడుకాయలకి సైడ్లో ఇవి నేను కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చిక్కుడుకాయ అంటేనే మనకి పీచ్ అనేది ఎక్కువగా ఉండిద్ది. ఈ పీచు మనం తింటున్నప్పుడు మనకి నోట్లో గుచ్చుకోకుండా ఉండాలంటే వీటిని మనము కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీటన్నిటిని కూడా సైడ్లు కట్ చేసి మీకు చూపిస్తున్నాను. నేను తీసుకుంది పెద్ద చిక్కుడుకాయ కాబట్టేసి దీంట్లో ఇంకా అనేది పీచు అనేది ఉండిద్ది. నేనైతే ఈ విధంగా కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని నేను కుక్కర్లో కానీ పతీలాలో కానీ నేను వేసుకొని కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకొని హాఫ్ బాయిల్ చేసి నేను ఉడికించుకుంటున్నాను. ఇలా చేయటం వల్ల మనకి కర్రీ అనేది చాలా త్వరగా రెడీ అయిపోతుంది. మనం ఉడికించేటప్పుడు మెత్తగా ఉడికించకూడదు, సగం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఉడికించినటువంటి ఈ చిక్కుడుకాయ మీకు చూపిస్తున్నాను. నాకు ఇలాగ ఉడికిపోయింది. నేనైతే ఇప్పుడు వీటిని నేను కట్ చేయట్లేదు, కట్ చేయకుండానే ఈ విధంగానే నేను కర్రీ చేస్తున్నాను. ఇది నేను రోటీస్లో తీసుకుంటున్నాను కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది, రైస్లో కూడా ఇంకా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా నేనైతే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను కర్రీ రెడీ చేయడానికి చాలా సింపుల్గా మనకి ఇంట్లో దొరికేటటువంటి ఇంగ్రీడియంట్స్ తోటి మనం చేసుకోవచ్చు. దీంట్లోనికి కొంచెం అంటే కొంచెం ఆయిల్ తీసుకున్నాను. కర్రీ అంటే ఎక్కువ ఆయిల్ మనం తీసుకుంటాము, చాలా తక్కువ ఆయిల్తో కూడా చాలా టేస్టీగా మనం చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ తీసుకున్నాను, పోపు దినుసులు అలాగే ఆనియన్స్ కూడా తీసుకుంటున్నాను. ఇందులోనికి కట్ చేసినటువంటి పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మనకి మంచిగా ఫ్రై అయిపోవాలి. మనకి కర్రీ టేస్ట్గా ఉండాలంటే వేసిన పోపు అనేది మంచిగా మనకి ఫ్రై అయితేనే మనకి కర్రీ అనేది మంచి టేస్టీగా చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను వీటన్నిటిని కూడా నేను నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి కొంచెం పసుపు తీసుకుంటున్నాను, ఇది కూడా అలా కలిపేస్తున్నాను. ఇందులోనికి శుభ్రంగా కడిగి కట్ చేసినటువంటి టమాటోస్ను కూడా నేను తీసుకుంటున్నాను.
అలాగే కొంచెం కారము, తగినంత సాల్ట్ తీసుకుంటున్నాను. నేను చిక్కుడుకాయలు ఉడికి ఉడికించుకునేటప్పుడే కొంచెం సాల్ట్ అనేది నేను తీసుకున్నాను కాబట్టి తక్కువగానే నేను సాల్ట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలిపేసుకొని ఇందులోనికి కచ్చా పచ్చగా దంచినటువంటి లసన్ అదరక పేస్ట్ అనేది ఒక స్పూన్ తీసుకుంటున్నాను. దీంతోపాటు మనకి కర్రీ మంచి ఫ్లేవర్గా ఉండాలి అంటే దీనిలోనికి ఒక స్పూన్ మసాలా తీసుకుంటున్నాను. మసాలా అంటే ఇందులో నేను ధనియా, జీరా, అలాగే కాలిమిర్చ్, చెక్క మొగ్గ వీటన్నిటిని కూడా నేను దోరగా ఫ్రై చేసి నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. అందులోంచి ఒక స్పూన్ అయితే నేను ఇందులోకి తీసుకుంటున్నాను. ఇది తీసుకొని అంతా కూడా కలిపేసుకొని ఇందులోనికి తగినన్ని వాటర్ పోసుకొని నేను ఉడికించుకుంటాను. మనకి మసాలా బయట తీసుకొచ్చుకునే దానికంటే కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్ అనేది. వీలైనంత వరకు మీరు మసాలాలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు నేను తగినన్ని వాటర్ పోసి వీటిని చక్కగా నేను ఉడికించుకుంటాను. ఇది మనకి ఈ విధంగా ఉడికిన తర్వాత నేను ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలు ఇందులోకి నేను తీసుకుంటున్నాను. నేనైతే కాయలతో సహా వేస్తున్నాను. మీరు కట్ చేసుకోవాలంటే కట్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగానే నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కనుక మనము ఉడికించుకున్నట్లయితే మనకి చాలా చక్కగా మంచి టేస్టీగా మనకి చిక్కుడుకాయ రసం అనేది మనకి రెడీ అయిపోయిద్ది. ఈ చిక్కుడుకాయతో చేసిన కర్రీ అయితే తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉండిద్ది. అలాగే రైస్లోకి, రోటీస్లోకి ఎమ్మీగా ఉండిద్ది. మీరు ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.